హాయ్ ఫ్రెండ్స్, సింగరకొండ తిరునాళ్ళలో ఉన్నాం మనము. ఈ సందర్భంగా అన్నదాన సత్రాల ఇంటర్వ్యూలు అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతం మనకు కనిపిస్తుంది వీడియోలో అఖిల గాండ్ల తెలికుల అన్నదాన సత్రము. దీనికి సంబంధించి వీరి అన్నదాన సత్రము ఎలా నిర్వహిస్తున్నారు, ఇక్కడ ఉన్న వసతులు ఏంటి, ఇక్కడ ఉన్న విధానాన్ని బట్టి నేను ఇక్కడ కమిటీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ వసతులు అయితే బాగానే ఏర్పాటు చేసుకున్నారు. గత రోజుల్లో అంత తక్కువగా ఉన్న ఇప్పుడిప్పుడు బాగా అభివృద్ధి చేసుకుంటున్నారని అయితే అర్థమవుతుంది. బిల్డింగు, హాలు, రూములు ఇవన్నీ అయితే బాగానే ఏర్పాటు చేసుకున్నారు. అన్నదానం కూడా ఇప్పుడు సమయం దాదాపు ఇప్పుడు పన్నెండు గంటలు అయితే అయింది. ఈ పన్నెండు గంటల సమయంలో కూడా వీళ్ళు ఎంతో కొంత అన్నదానం అయితే చేస్తూనే ఉన్నారు. నేను మిగతా సత్రాలన్నీ అన్నదానం చూసుకొని వచ్చేటప్పటికి ఇక్కడ పన్నెండు గంటలు అయితే టైం అయింది. ఈ పన్నెండు గంటల టైంలో కూడా చాలా బాగా అయితే నిర్వహిస్తున్నారు. పెద్దల మాటల్లో కూడా తెలుసుకుందాము. ఇదే అఖిల గాండ్ల తెలికుల అన్నదాన సత్రం కోటప్పకొండకు సంబంధించి కూడా నేను వీడియో అయితే చేసి పెట్టున్నాను. అక్కడ అంత ఎక్కువగా కాకపోయినా ఇక్కడ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి అయితే అన్నదానం నిర్వహిస్తున్నారు. ఏమేం చేస్తున్నారు, ఎట్లా ఏంటి విధానం అనేది పెద్దల మాటల్లో విని తెలుసుకుందాము, అడుగుదాము పెద్దల్ని.
నమస్కారం అండి, మాది A P G H all in one YouTube channel. ఈ సింగరకొండ తిరణాల సందర్భంగా నేను అన్ని అన్నదాన సత్రాలకు సంబంధించి వీడియో అయితే తీసుకుంటూ వస్తున్నాను. అన్నదానాలు ఎలా నిర్వహిస్తున్నారు, వచ్చిన భక్తులకు వసతులు ఎలా కల్పించారని తెలుసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం అఖిల గాండ్ల తెలుగుల అన్నదాన సత్రం దగ్గరికి అయితే వచ్చాము. మీరు ముఖ్యులు కమిటీ నిర్వాహకులు అని తెలిసింది. ఇక్కడ ఈ తెలుగుల అన్నదాన సత్రము సంబంధించి ఇక్కడ చరిత్ర ఏంటి, ఎప్పటి నుంచి మొదలైంది, ఎట్లా చేస్తున్నారు, కాస్త వివరాలు చెప్తారా?
మాది సత్రం గత యాభై ఐదు సంవత్సరాల నుంచి మొదలైంది సార్. మా పెద్దవాళ్ళు చాలా మంది చేశారు.
ఓకే.
మేము గత ఇరవై సంవత్సరాలు మేము చేస్తున్నాము. ప్రతి సంవత్సరం రెండు వేల మంది దాకా అన్నదానం పెడతాము. ఉదయం సాయంత్రం.
ఓకే.
రాత్రి పన్నెండు ఒంటి గంట అయింది. ఉదయం ముందు రోజు వస్తాం సత్రం కాడికి, అన్ని చూసుకొని మళ్ళీ ఆ నైట్ అక్కడ ఇక్కడే ఉండి అన్ని మేము వంట మార్పు అన్ని చేసి జనాన్ని పిలిచి మరీ పెడుతున్నాం సార్. బయట వాళ్ళకి కానీ కులస్తులు కానీ ఎవరికైనా సరే కాదు అనకుండా పెడుతున్నాం అన్నదానం.
ఓకే ఓకే, మంచిది.
మేము ప్రతి సంవత్సరం ఇట్లానే ఇట్లానే చేయాలని కోరుకుంటున్నాము.
Okay, very good. ఇక్కడ ప్రస్తుతం ఉన్న వసతుల గురించి చెప్పండి అండి.
మా అయితే ఇప్పుడు ఆరు ఏడు రూములు ఉన్నాయి సార్. ఏడు రూములు కళ్యాణ మండపం ఉంది.
ఓకే.
ఒకప్పుడు వర్షం పడి మేము తడుస్తూ ఉంటే మేము కుల బంధువులు అందరం కలిసి ఈ కళ్యాణ మండపం ఏర్పాటు చేయాలని మా కులస్తుల దగ్గర అందరి దగ్గర పోయి విరాళాలు తీసుకొచ్చి ఈ కళ్యాణ మండపం ఏర్పాటు చేశాం సార్.
ఓకే.
అప్పటి నుంచి మాకు ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. కానీ మాకు మా కులస్తులందరూ సహకరిస్తున్నారు. ఎక్కడ పోయినా కానీ సందాల రూపంలో భాగిస్తున్నారు.
అవును.
అందుకని ప్రతి సంవత్సరం ఇట్లానే చందాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
అవును.
మా కులస్తులందరికీ ధన్యవాదాలు.
ఓకే.
అది సార్.
ఇక్కడ ఈ తేలికుల అన్నదాన సత్రం గురించి మీ అనుభవాలు ఏంటి చెప్పండి.
నాకు డెబ్బై ఒక సంవత్సరం వయసు అండి. యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతుంది.
ఓకే.
తర్వాత ప్రకాశం, గుంటూరు, బాపట్ల, నెల్లూరు ఈ జిల్లాల నుంచి సేకరించి చందాలు అందరి మా కులస్తుల సహకారంతో మేము ఇక్కడ సత్రం నడుపుతున్నాం.
అవును,
అందువల్ల మాకు హ్యాపీగా ఉంది.
ఓకే.
అది
పెద్దనా, ఇప్పటి వరకు అయితే పెద్దలు మాట్లాడారు, అలాగే మీరు కూడా వయసులో చాలా పెద్దవాళ్ళగా కనిపిస్తున్నారు. మీరు కూడా మీకు తెలిసిన సమాచారము ఈ అఖిల గాండ్ల తెలికుల అన్నదాన సత్రం గురించి మీకు తెలిసిన వివరాలు చెప్పండి పెద్దాయన.
నేను గత యాభై ఒక్క సంవత్సరాలు డెబ్బై నాలుగు నుంచి యాభై ఒక్క సంవత్సరాల నుంచి ఉంటున్నాను. మా గాండ్ల తెలుగుల వాళ్ళ సంక్షేమము, వాళ్ళ ఐక్యత కోసం ఇక్కడ ఈ ప్రసన్న ఆంజనేయ స్వామి ఈ క్షేత్రంలో, సింగరకొండ క్షేత్రంలో పెద్దలు కొంతమంది చందాలు పోగు చేసి ఇక్కడ సత్రం కట్టించారు, కొంతమంది రూములు కట్టించారు.
సౌండ్.
ఏదైనా కానీ ఈ కులంలో, ఈ కులం తరఫున ఇక్కడ ఒక అన్న ప్రతి సంవత్సరం తిరణాలప్పుడు పేద కులస్తులకే కాకుండా బయట వచ్చిన అందరికీ కూడాను అన్నదానం చేయాలనే ఒక సంకల్పము.
అవును,
ముఖ్యంగా ఈ అద్దంకి వాస్తవ్యులు దీన్ని ఈ దీని బా దీని బాధ్యతలన్నీ నెత్తినేసుకొని చేస్తున్నారు కాబట్టి ఇది డెబ్బై సంవత్సరాలుగా ఉన్నది.
ఓకే.
నాకు తెలిసి యాభై ఒక్క సంవత్సరంగా నేను వస్తున్నాను.
ఓ
నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఫస్ట్ టైం వచ్చాను. ఇప్పుడు యాభై ఒక్క సంవత్సరంగా నేను వస్తూనే ఉన్నాను, మధ్యలో ఒకటి రెండు సార్లు తప్ప.
ఓకే.
చాలా ఒక యూనిటీ. ఇంకా ఈ సత్రం యొక్క ఫండ్స్తో ఇంకా డెవలప్ చేసి
ఇప్పుడు అభివృద్ధి గురించి ఆలోచనలో ఉండారా? ఇంకా అభివృద్ధికి ఎట్లా ఏం చేయాలనేది?
ఆ ఇంకా దాతల యొక్క సహాయ సహకారాలతో ఇంకా రూమ్లు కట్టించడము, ఇట్లాంటి వాటిల్లో అభివృద్ధి చేయాలనే సంకల్పం ఉన్నది.
ఓకే ఓకే, thank you పెద్ద. ఓం నమ శివాయ, హర హర మహాదేవ,
జై శ్రీ ఆంజనేయం, జై శ్రీ ఆంజనేయం, జై ఆంజనేయ, జై శ్రీ నమః శివాయ, జై ప్రసన్న.
ప్రసన్నాంజనేయం.